అనకాపల్లి జిల్లా చోడవరం మండలం అడ్డూరు గ్రామ ఎంపీటీసీ గారు శ్రీ యలమంచిలి రమేష్ గారి కొడుకు బారసాల సందర్భంగా నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ జోలాలి పాట.
రమేష్ గారు, యలమంచిలి రమేష్ గారు, ఆయన మరి దీంతో ఐదోసారి మరి ఊరు తీసుకురావడం నన్ను విజయనగరం జిల్లా ఆయన. అదే విధముగా మాకు చెప్పిన గురువు గారు విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం మరిపిల్లి మగదారి పేరైన కోన మాకు చెప్పిన గురువు సారిపిల్లి సత్యమ గారికి ఒక దాసోవందనాలు తెలియజేసుకుంటూ నాయన మరి యలమంచిలి మరి రమేష్ గారి కొడుకు సుపుత్రుడు ఆదిత్యరావు మరి బారసాలకి రావడం జరిగింది. నాయన 3వ నెల 12వ తారీఖు ఈ ఒక్క నాయన ఈ బుద్ధగా బుధవారమా బుద్ధమంతుడు పుట్టాడన్నా. ఓ దేవి అమ్మా, అయ్య బుధవారం రోజా బుద్ధుడు పుట్టాడన్నా.
గురుగారు వెనక్కి రండి ఒకసారి.
నైనా
బ్రో, ఒకసారి.
అమ్మో ఒరే నాగ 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 చేడ కొమ్మనాగారి అమ్మ అమ్మ 10 సంవత్సరాల కానించాగంగా. అమ్మో వరని చేతిలోని నేను పొన్నారి ఒరే యారద్ర పురుగు నాగునారా మేనల్లుడా. అమ్మో వరానాడ సోరమారి ఒరే సకదన మన గోపాయ సాజులు తప్ప ఒరే సకనే శారదమ్మారి ఒరే భారతి జగదమ్మ కన్నా కొడుక. ఓ గంగా కొలిసని రాజుల కాయి నువ్వు కొంగు బంగారమన్నా ముద్దురాలా. అమ్మో నా 5 సంవత్సరాల క్రితమారి అమ్మ పోరోల కావుకొచ్చామా మేము. అదిగో మా మామ మామాయి రమేష్ గారు మాయవుతారు నాకు. నాయన నేను మళ్ళీ మీ ఊరు తీశారు నీకు కొడుకు పడతాడా నేనేమో చేతి నా ఏ రోజు కావాలా. అదిగో ఒరే నెత్తిన గీతే నాయనా ఒరే నెయ్యి రాయలుడా మేనలుడా. ఒరే పక్కన గీలితే నాయనా, నీకు పాలవాసం రా నాయనా మేనల్లుడా. నీకు బొగ్గన గీలితే నాయనా, నీకు నీళ్ళు వాసం రా కొడుకు మేనల్లుడా. నాయనా నీకు ముందుకు చూస్తే రాయి, నీకు మునేశ్వర రూపులయ్యో ఈ నాయనా. అమ్మ యలమంచిలో రెడ్డి, ఒరే భద్రుడు పుట్టాడు రామనవరా. అమ్మో, ఒరే నేక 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 సేట కొమ్మాయి. అమ్మ, నా నాయన పెద్దమ్మ. అమ్మో, ఓ రానాడ పెదమాదేవికాయి. ఆనాడు ధర్మకొండలోన. ఆహా, ఆనాడు పెదమాదేవికి నేక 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 సేట కొమ్మ నాకు పుట్టాడు కాటమరాజు. ఆహా, అమ్మ, ఇప్పుడు మా అక్కగా పుట్టాడా రా భద్రుడా. అమ్మ పెళ్ళయ్యి 10 సంవత్సరాల కానించాయి. పెళ్ళయ్యి 10 సంవత్సరాల కానించి ఈ ఎన్ని యవనుల పడ్డారా, ఇప్పుడు జన్మ ధన్యమయ్యిందా. అమ్మ మక్కన దేవుడు లేరా నీ గురించి నాయన, ఊరు ఎంత కావు చేసినా అతనికి సంతోషం లేదా. అమ్మ తిరగరాని తీర్థాలరా నాయనా, తిరగరాని తీర్థాలు తిరిగారు, పట్టరాని పట్నాలు పట్టారు. ఎన్ని నోములు నోసినా ఒరే సంతానం లేదా నారాయణ. అమ్మో, నీకు బాలాగ్ని మెచ్చాడా కాయి, నీకు ఫలితం ఇచ్చినాడా? అమ్మ నీకు దేవేంద్రుడు మెచ్చినాడే, నీకు వరములిచ్చినాడక్క. అమ్మ సింగార పెదవుల నారి, పుల సింగర మాతర్రా. అమ్మ సోడరా బాలుడారి, ఒరే ఎంత చక్కగా ఉన్నావురా. నేనేమి చేతిని వేళ నాయనా, నా నాయనా భద్రుడన్నా. తుడుపు తుడుపులకుండా పాకనప్పు తరుముకుండా 30 ఏళ్ళు పిల్ల బజారి 70 ఏళ్ళు స్వామి పట్నం వెళ్ళిపోయామరా నులుపు నూరామర దశ పద్దుకున్నామర. పిల్లలు పుట్టకపోతే లేదు కానీ నేక నేకని పుట్టారా ఆయన అలాగే ఎత్తుకెళ్ళిపోతారా ధర్మా. అమ్మో ఒరే కంట నారమారి, ఒరే శిరసని కంట నా కంట కొడుకా. శిరసన కంట శివశివమన్నారు, ఒక గంట గడియమన్నది, మోగాను గంట మోగుచున్నది. ఎండివి కొంత నీళ్ళు ఎట్టేదుడు గురువరాగివి కొంత నీళ్ళ రామనాథోకి కైతోని పానకాలు కంచుకొచ్చి కట్టాడు కాందాసి పున్నుడు. ఆయన నేనేమ చేసినా అమ్మా?
కొంచెం వెనకరా.
అమ్మో, ఏ కోరాడ వాసుబాబే కాగాని. మరి కోరాడ వాసుబాబు 5వ తరగతి చదివినప్పుడు, ఆయన 5వ క్లాస్ చదివినప్పుడు తీసుకొచ్చాడు ఈ గావుకి. మరి రమేష్ గారు ఓర్వల గావుకి. ఆయన వారు అక్కడి నుంచి నేను ఎలపలోనికి వచ్చానరా, జనానికి పరిచయం అయ్యానా. అమ్మ నేను సింగవరం గావులోనా, సింగవరంలో గావులోని పాడాలి ఇప్పుడు. ఆయన మా నాయన కన్నా. ఓ దేవి. ఆనాడు శ్రీదేవి కూడా నాయన బంగారాన్ని గడ్డలోనాన్ని ఉయ్యాల గడ్డ పాట పాడతా. ఒరే బంగారాన్ని గడ్డలోనాన్ని కాని నాయన ఒరే ఉయ్యాల కట్టేనరా కన్నులు.
ఆడు అలా చేస్తుండు చూడు.
అమ్మ ఉయ్యాలలో నరారి 70 సేరిది అది బంగుడు ఉయ్యాల నారాయణ. ఒరే తిరిగలా గజ్జరారి నా సింహాద్రప్పన్న. అయ్యా, సైడ్ లాగండి. ఒరే మంటకాలు ఓడారి నా మదన గోపాల. అమ్మనిది ఏడు పెళ్ళి ఒరే యానాల పాట. 70 సేరుది పంగుడు ఉయ్యాల, 30 సేరుది మొగుడు ఉయ్యాల, 50 సేరుది అంజలి ఉయ్యాల కదా. ఆనాడు ఉయ్యాల లేచి పాట పాడతారా శ్రీదేవి. ఏమి జో జో చే జో లాలే ఉయ్యాల, నేను లే చాలా పాడుతున్నా ఉయ్యాల.
వెనక్కి రా. మీరు అలా వెనక్కి జరగండి ఇంకా.
అవును.
వెనక్కి జరగండి. మీరు వెనక్కి జరగండి.
నైనా జో జో చే జో లాలే ఉయ్యాల, నేను లే చాలా పాడుతున్నా ఉయ్యాల.
ఓకే, ఎలా నా రమేష్ అన్న.
నైనా ఒకటన్నో రెండన్నో ఉయ్యాల, నైనా 3 మాసాల కొడుక ఉయ్యాల.
సరిపోయిందా?
అవును.
సరిపోతే వస్తాయి నువ్వు.
నైనా ఒకటన్నో మరి రెండో ఉయ్యాల, నైనా 3 మాసాల కొడుక ఉయ్యాల. నైనా 3 మాసములకే ఉయ్యాల, నాకు మునగట్ల పిలువాయే నైన మూడు మాసములాకే ఉయ్యాల, నాకు ముడికట్ల తిరువాయే ఉయ్యాల. నైన మూడన్న మరి ఒకటి ఉయ్యాల, నైన నాలుగా మాసములు ఉయ్యాల. నైన మూడన్న మరి ఒకటి ఉయ్యాల, నైన నాలుగా మాసములు ఉయ్యాల. నైన నాలుగా మాసముల ఉయ్యాల, నాకు నడికట్ల తిరువాయే ఉయ్యాల. నైన నాలుగా మాసముల ఉయ్యాల, నాకు నడికట్ల తిరువాయే ఉయ్యాల. నైన చో చో చే చో నాలే ఉయ్యాల, నైన ఏ చోల పాడుదనా ఉయ్యాల. నైన సులుపాటే సొద్దాల ఉయ్యాల, నీకు సోపులకొచ్చారు కొడుక ఉయ్యాల. నైన సులుపాటే సొద్దాల ఉయ్యాల, నైన సోపులకొచ్చారు కొడుక ఉయ్యాల. నైన కొడుకోరే నా కొడుక ఉయ్యాల, నైన నాకన్నా కొడుకోరా ఉయ్యాల. నైన మూడో మరి ఒకటి ఉయ్యాల, నైన నాలుగా మాసముల ఉయ్యాల. నైన నాలుగా మాసముల ఉయ్యాల, నాకు నడికొట్ల బిగవాయే ఉయ్యాల. నైన నాలుగున్న మరి ఒకటి ఉయ్యాల, నైన ఐదు మాసములు కొడుక ఉయ్యాల. నైన నాలుగున్న మరి ఒకటి ఉయ్యాల, నైన ఐదు మాసములు కొడుక ఉయ్యాల. నైన చో చో చే చో నాలే ఉయ్యాల, నైన చో కొట్టే పాడుదనా ఉయ్యాల. నైన ఐదు మాసములాకే ఉయ్యాల, నాకు ఎస్తముల బరువాయే
నేను తెప్పిస్తాను రా.
నా కొడుకోరా నా కొడుక ఉయ్యాల, నైనా నాకన్నా కొడుకోరా ఉయ్యాల. చపాస్ చపాస్. నైనా ఐదో మరి నిన్న ఉయ్యాల, నైనా ఏడు మాసముల ఉయ్యాల. నైనా ఐదో మరి ఒకటి ఉయ్యాల, నైనా ఆరు మాసములు కొడుక ఉయ్యాల. నైనా ఆరు మాసములు నా ఉయ్యాల, నీకు ఎవయో మాయార్పడు నా ఉయ్యాల. నైనా ఆరు మాసములకే ఉయ్యాల, నీకు ఎవయో మాయార్పడు నా ఉయ్యాల.
ఇప్పుడు ఇందాక వచ్చినాను.
నైనా చో చో చే చో నాలే ఉయ్యాల, నీకు చో కొట్టే పాడునా ఉయ్యాల.
మా మీరు అందరు సైడ్కి రండి ఒకసారి, వెనక్కి రండి, వెనక్కి రండి ఒకసారి.
నైనా కొడుకోరే నా కొడుక ఉయ్యాల, నైనా నాకన్నా కొడుకోరా ఉయ్యాల.
మా రావాలి. అక్క వెనక్కి రా, ఇంకా ఇంకా రావాలి, ఇంకా రావాలి.
నైనా యారున్నా మరి రెండా ఉయ్యాల, నైనా ఎనిమిది మాసముల ఉయ్యాల.
మా అమ్మ
నైనా ఎనిమిదా మాసముల ఉయ్యాల, నువ్వు ఎంత పెరిగేదా ఉయ్యాల. నైనా చో చో చే చో నాలే ఉయ్యాల, నైనా చో కొట్టే పాడుదనా ఉయ్యాల.
పోనేదమ్మా, ఇవ్వలేదు నీకు.
నైనా ఎనిమిదొన్న మరి ఒకటి ఉయ్యాల, నైనా తొమ్మిది మాసముల ఉయ్యాల. నైనా ఎనిమిదొన్న మరి ఒకటి ఉయ్యాల, నీకు తొమ్మిదా మాసముల ఉయ్యాల.
కాదు, మీ మాయకి ఫోటోలు తీయడం అవ్వట్లేదు అసలు. ఎప్పుడు ఎప్పుడు తీసుకుంటుందా మరి?
ఏ ఇచ్చే మరి మళ్ళీ వచ్చిన
నైనా తొమ్మిది మాసముల ఉయ్యాల, నైనా తొందరగా గడిచానా ఉయ్యాల.
తీయాలమా?
నైనా తొమ్మిది మాసముల ఉయ్యాల, నైనా తొందరగా గడిచానా
ఆడవాళ్ళు ఎందుకన్నా ఊరే?
వీడియో అది ఫోటో తీస్తావా?
నైన భూమి మీద పడ్డరా ఉయ్యాల.
ఇదేనా?
నైన ఏమానే పాడింది ఉయ్యాల. నైన యా కొండకి కొండ కుయ్యాల, నైన రాగి దోలమలేసే ఉయ్యాల. నైన యా కొండకి కొండ కుయ్యాల, నైన రాగి దోలమలేసే ఉయ్యాల. నైన రాగి దోల మాకే ఉయ్యాల, నైన ఎండి గుండీలా ఉయ్యాల. నైన రాగి దోలమ నాకే ఉయ్యాల, నైన ఎండి గుండీలా ఉయ్యాల. నైన ఎండి గుండీలుగా ఉయ్యాల, నైన బంగారు వరదాల ఉయ్యాల.
శుభ్రం పడుకుని పోండి.
నైన యానారా శ్రీదేవ ఉయ్యాల, నైన ఏమానే పాడింది ఉయ్యాల. నైన 70 సేరులే ఉయ్యాల, నైన ఎది బంగోటయ్యాల ఉయ్యాల. నైన 30 సేరులుగా ఉయ్యాలు, అది మోవాలి ఉయ్యాల ఉయ్యాలు. నైన 30 సేరులదే ఉయ్యాలు, నైన అది మోవాలి ఉయ్యాల ఉయ్యాల.
తాగావా లేవా? తాగావా లేదా? అది జాగ్రత్త చూపించు నాకు.
నైన చో చో చే చో ఉయ్యాల, నైన ఏ జోల పాడుదనా ఉయ్యాల.
మేడం ఇంకా వెనక్కి జరగండి.
నైన ఉయ్యాల గద్దెలే ఉయ్యాల, అదే బాల సామేశ్వర ఉయ్యాల. నైన బాల సామోల ఉయ్యాల, నైన పాలున్నే ఏసర్ర ఉయ్యాల. ఆయన ఒళ్ళు ఉయ్యాల, అదే మల్లె పువ్వుల తల్లి ఉయ్యాల. నాయన మల్లె పువ్వులతోన ఉయ్యాల, నువ్వు మరిసే నిద్ర చెయ్యరా ఉయ్యాల. ఏ ఒళ్ళు వద్దకున్న ఉయ్యాల, ఎదే మందార పుష్పముల ఉయ్యాల. నాయన మందార పుష్పములు ఉయ్యాల, నువ్వు మరిసే నిద్ర చెయ్యరా ఉయ్యాల. నైన పాపనాల బండమ్మ ఉయ్యాల, నైన రాండమ్మ సెల్లుల ఉయ్యాల. అమ్మ రాండమ్మ సెల్లుల ఉయ్యాల, మీరు పాటలా పాడర్రా ఉయ్యాల. అమ్మ సిరిదేవి కోడళ్ళ ఉయ్యాల, మీరు చేతలేడుగురమ్మ ఉయ్యాల. అమ్మ రాండమ్మ కోడళ్ళ ఉయ్యాల,
ఫస్ట్ మీరు తీసుకోండి.
నైన నీలో సేమి అమ్మ ఉయ్యాల, నైన నేలకెళ్ళింది కొడుక ఉయ్యాల. నైన నీలో సేమి అమ్మ ఉయ్యాల, నైన నేలకెళ్ళింది కొడుక ఉయ్యాల.
కచ్చి కచ్చి తీసి.
ఆ ఓర పల్ల గోర నా కొడుక ఉయ్యాల, నీకు పాములే వస్తాయిరా ఉయ్యాల.
వచ్చి అయిపోయింది.
నైన పాలోసే మీ అమ్మ ఉయ్యాల, నైన పట్నమెళ్ళింది కొడుక ఉయ్యాల. నైన పాలోసే మీ అమ్మ ఉయ్యాల, నైన పట్నమెళ్ళింది కొడుక ఉయ్యాల. నైన ఊరు కోర నా కొడుక ఉయ్యాల, నువ్వు ఉయ్యాలే చదరా ఉయ్యాల.
నా కొడుకా ఉయ్యాల. నాయన ఏడెత్తే నిన్నెవరా నా కొడుకా నిన్ను ఎత్తువారు లేరు ఉయ్యాల.
అలా కాదు, అక్షింతలు వేసేవారు అటు నుంచి వేస్తే బాగుంటుంది.
నైన నీలేసే ఒకదాదే ఉయ్యాల, నైన పాలేసే ఒకదాదే ఉయ్యాల. నైన పాలు సేవకదాదే ఉయ్యాల, నైన నోరు సేవకదాదే ఉయ్యాల. నిన్న యత్నించే ఓ పెదరా ఉయ్యాల, నీకు ఇంద్రాలోకమబోలు ఉయ్యాల. నిన్న యాత్నించే ఓ పెదరా ఉయ్యాల, నీకు చంద్రాలోకమబోలు ఉయ్యాల. అలా నైన జో జో జే జోనాలే ఉయ్యాల, నైన ఏ జోల పాడుతున్నా ఉయ్యాల. నైన జో జో జే జోనాలే ఉయ్యాల, నేను ఏ జోల పాడుతున్నా ఉయ్యాల. నైన పాల మీద మేడర్రా ఉయ్యాల, నైన పంచదార సిలకోరే నా కొడుకా. నైన కొడుకోరే నా కొడుకా ఉయ్యాల, నా కొడుకా యాదిత్య ఉయ్యాల.
ఎంతసేపు ఉంటుంది?
నైన కలమా కన్నులోడా
చాలాసేపు.
ఇంకా ఉంటుందా?
ఉయ్యాల, నైన నా కొడుకా భక్తులు ఉయ్యాల.
అయితే వెనక్కి తిరగమని.
అదిగో నాయన ఆనాడు శ్రీదేవి భక్తుడికి పాటలు పాడుతున్నారు. ఇంకెలా పాడిందమ్మా? ఒరే ముందుకే సొతేరా ఉయ్యాల, నీకు మోనేశ్వరుడు రూపో ఉయ్యాల. నీకు పక్కాకే సొతేనే ఉయ్యాల, నీకు పరశురాముడు రూప ఉయ్యాల. నీకు యానకే జోతేంద్ర ఉయ్యాల, నీకు ఏతే
అనియా ఫోటో తీయి ఇప్పుడు, నేను వెళ్తాను.
ఎవరికి
బండి రూపో ఉయ్యాల.
మాకు నేను వెళ్తాను.
వెళ్తావా?